పిరికి బందలు, ఆల్ ఇండియా పిరికి బందల సంఘానికి అధ్యక్షుడు కొడాలి నాని అయితే ప్రధాన కార్యదర్శి VallabhaneniVamsi. వీళ్ళు అసలు పార్టీ మారడమే కొడాలి నాని ఏమో ఆ రోజుల్లో ముప్పై కోట్లు ఇస్తే ముప్పై కోట్లు ఇస్తే మారాడు. VallabhaneniVamsi ఏమో నేను సూర్యుని చంపేశా, నేను వాళ్ళని చంపేశా, ఏళ్ళని చంపేశానని పరిటాల రవి గారి పేరు చెప్పుకొని ఇక్కడ ప్రగల్భాలు పలికి ప్రభుత్వం రాగానే అప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ అయినటువంటి ఆంజనేయుల మీద కూడా హనీ ట్రాప్ చేసి ఏదో కేసులో ఇరికిచ్చాడు. ఇవన్నీ చూసి ప్రభుత్వం వచ్చింది కదా భయపడి ఒక పిరికి బంద పారిపోయాడు. అంటే వీళ్ళ క్యారెక్టర్స్ ఎందుకు చెప్తున్నానంటే నేను, మేము ఇక్కడున్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీరోచితంగా పోరాడాం, తప్పుల్ని ఎత్తి చూపడానికి, అంతే తప్ప వేరేగా కాదు, తప్పులు ఎత్తి చూపడానికి. అలాగే chandrababu naidu గారిని మాట్లాడినందుకు వీరోచితంగా మాట్లాడాం, అది హీరోయిజం అంటే. హీరోయిజం అంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళు హీరోలు, అంతే తప్ప ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, ఆ పార్టీలో మాట్లాడడం. ఇదే వంశీ అన్నం తినేవాడు ఎవడన్నా పా పార్టీలో చేరతాడా అన్నాడు. తర్వాత chandrababu naidu గారిని, ఏ Chandrababu అసెంబ్లీలో, ఏ Chandrababu నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి అన్నాడు. ఇదే నానిగాడు Chandrababu గారిని అసెంబ్లీలో ఎన్నో మాట్లాడినాడు. ఆ మాటలు ఆయన్ని మేము మా నోట్లో మేము చెప్పలేం, నువ్వు బతుకుండి వేస్ట్ అన్నాడు. అలా మహానుభావుడు ఆయన, ఈ రాష్ట్రానికి తెలుగు ప్రజలకి శ్రీరామచంద్రుడు కాబట్టికి పడి లేచిన కెరటంలాగా ఓడినా మళ్ళీ గెలుస్తాడు. అలాగే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేడు ఈ భారతదేశంలో. అది Chandrababu గారి ఇమేజ్. ఈ పిరికి బంధం చూసి పోసాని మురళి లాంటి వాళ్ళు నోరు బారేసుకున్నారు. వాడు పోసాని మురళిని మొన్న నేను రాజకీయాలకి దూరంగా వెళ్తున్నాను, నా జీవితంలో నిన్ను ఎమ్మ ఎవరిని విమర్శించను అని ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పిరికి బంధులు ఇద్దరు సోషల్ మీడియాలో Chandrababu గారితో రాజీ పడ్డామని కొన్ని సోషల్ మీడియాలో కార్యకర్తల్ని తప్పుదారి పట్టించడానికి, ఎందుకంటే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ధ్యేయం ఒకటే, వాళ్ళకి పదవులు కావాలని కాదు, వాళ్ళకి డబ్బులు కావాలని కాదు, వాళ్ళకి పనులు కావాలని కాదు. మా నాయకుడు నారా chandrababu naidu గారిని, వాళ్ళ భార్యని భువనేశ్వరి గారిని ఎవరైతే ఈ జిల్లాకు చెంది ఈ పార్టీలో పుట్టి అవతల పార్టీలోకి వెళ్ళి పిచ్చి పిచ్చి ప్రాలాపనలు పేరారో కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఒకే ఒక కోరిక వీళ్ళకి, అవునా కాదా? అంతేగాని వీళ్ళకి పదవుల మీద ఆశ లేదు, పన్నుల మీద ఆశ లేదు. ఇదే కాదు, రాష్ట్రంలో ఏ తెలుగుదేశం కార్యకర్తకు కూడా లేదు. వాళ్ళ జేయ వల్ల వీళ్ళిద్దరినీ లోపడేయాలని. ఈడు కామెడీ యాక్టర్ ఎవరో పోసాని మురళి వంద కోళ్ళని తిన్న పిల్లంట తీర్థయాత్రలకు వెళ్ళిందంట పాపం కడుక్కోవడానికి. ఇవాళ ఒకడేమో భువనేశ్వర్ గారితో భువనేశ్వర్ గారిని నానా మాటలన్నీ సారీ చెప్తాడు. ఒకడేమో కొడాలని సోషల్ మీడియాలో రాజీ పడిపోయామని రాపిస్తాడు. వాడి పోసాని మురళేమో నన్ను క్షమించండి, నేను ఇక రాజకీయాలు వదిలేస్తున్నాను, నాకు వాళ్ళంటే ఇష్టం, వీళ్ళంటే ఇష్టం, అదంటే ఇష్టం. మీరంతా రిజల్ట్ రాకముందు రోజు ఏమయ్యారు? ఈ మాటలు రిజల్ట్ రా రాకముందు రోజు ఈ మాటలు మాట్లాడాలి కదా మీరు. మేము వదిలేసామని ఒకరు, ఊర్లో వదిలి వెళ్ళిపోయాం ఒకరు, లేదా సోషల్ మీడియాలో Chandrababu గారికి తప్పు అయిపోయిందని చెప్పాము మేము అని ఎన్నికల రిజల్ట్ ముందు పెట్టాలిగా, రిజల్ట్ ముందు పెట్టలా. ఇప్పుడు ఎక్కడ కొడాలని VallabhaneniVamsi అడ్రస్ ఎక్కడయా? అరే మాట వస్తే త్వరలో కొట్టడం, పొడిచేస్తాం, వేసేస్తాం, నరికేస్తాం, కం చంపేస్తాం అన్నారు. మేము మా రికార్డు చూడండి ఒకసారి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా రికార్డు చూడు. వీరోచితంగా ధైర్యంగా పోరాడాం. అదే హీరోయిజం అంటే, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం. అది మీరు పదవుల్లో ఉండి పిచ్చి కుక్కల్లాగా వాగి ఇప్పుడేమో పారిపోయి సోషల్ మీడియాలో అంటే కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలాగా వీళ్ళు సోషల్ మీడియాలో Chandrababu గారితో మేము రాజీ పడిపోయామని సోషల్ మీడియాలో పెట్టిస్తున్నారు. అసలు పరిటాల శ్రీరాముకు కూడా ఈ విధంగా నేను ఒక అప్పీల్ చేసుకుంటున్నా. VallabhaneniVamsi దగ్గర ఉన్నటువంటి ప్రతి రూపాయి కూడా మీ నాన్నగారిదే, పరిటాల రవి గారిదే.
ఏ వ్యాపారం చేశాడా VallabhaneniVamsi? ఏమిటే కోట్లాస్తి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా చెప్పాలంటే వాళ్ళు మేము భయపడే రకాలు కాదు. నువ్వేదో ట్రాప్లో వేస్తే ట్రాప్లో పడే రకాలం కాదు. నువ్వేనా మా మీద ఏదైనా చేస్తే చేసే సీన్ కూడా నీకు లేదులే, కానీ దాని గురించి వదిలే. ఇవాళ తప్పుడు ప్రచారాలని అడ్డుకోవాలి. అలాగే పోసాని కృష్ణమురళి నానాబూతులు తిట్టి Chandrababu గారిని, లోకేష్ బాబు గారిని, ఆఖరికి బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో వాళ్ళని అందరినీ తిట్టి ఇవాళ నేను రాజకీయాలు వదిలేస్తున్నాను, నా జీవితంలో మాట్లాడినంటే మేము భారతీరెడ్డి గారిని ఎప్పుడన్నా గారు అంటాం. ఇవాళ కూడా భారతీరెడ్డి గురించి మాట్లాడాలన్నా భారతీరెడ్డి గారు అంటా నేను. మేము అంటాం, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ మీరు అయిపోయింది అనుకుంటారే. పోసాని మురళి కానీ, VallabhaneniVamsi కానీ, కొడాలి నాని కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. మా జిల్లాకు సంబంధించింది నేను చెప్తున్నా. వీళ్ళు అర్హులు కాదు క్షమాపణకి. అలాగే దేవినేని అవినాష్ పార్టీ ఆఫీస్ పగలగొట్టాడు. వీళ్ళు అర్హులు కాదు. వీళ్ళు Chandrababu గారు, భువనేశ్వరి గారు పాద ధూళిక పట్టుకోవడానికి కూడా అర్హులు కాదు, అది ముట్టుకోవడానికి కూడా అర్హులు కాదు. శ్రీరాముడు యాత్రలు చేసినప్పుడు ఆ పాదధూళికే ఎంతో ఇది పవిత్రమైంది. అలాగ chandrababu naidu గారు, భువనేశ్వరి గారి పాద ధూళికను కూడా మీరు టచ్ చేయడానికి కూడా అర్హులు కాదు. కాబట్టి మీకు రోజులు దగ్గర పడ్డాయి. మీరు ఇన్ని ప్రగల్భాలు పలికారు కదా. అయ్యా మాట వస్తే ఇంకో డైలాగ్ అండి, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా పలుక్కొని ఏంటి దమ్ముంటే Chandrababu ని గుడివాడలో పోటీ చేయమను, లోకేష్ని గన్నవరంలో పోటీ చేయమని నాని అంటాడు. ఈ వంశీ ఏమో ఆలీలు ఎందుకు, ఇక్కడేమో లోకేష్ని పోటీ చేసి అక్కడ నాని మీద Chandrababu గారిని పోటీ చేయండి. అరే మీ బతుకులకి Chandrababu గారు, లోకేష్ బాబు గారు కావాలయా? ఏంటా మీ బతుకులు? మీ బతుకులకి టికెట్లు ఇచ్చింది ఎవరయ్యా? మీ బతుకులు ఏంటి? ఏ పార్టీలో మీరు ఎమ్మెల్యేలు అయ్యారు? ఏ పార్టీలో మీరు ఇంత పొజిషన్లోకి వచ్చారు?
మీకు అదే భిక్ష పెట్టిన నాయకులు మీ మీ పోటీ చేయాలా? బచ్చాగాళ్ళు మీరు ఏం చేశారో చూసా కదా. రెండు వేల ఇరవై నాలుగులో కొత్త క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్, చాలా అమాయకంగా ఉంటాడు పాపం రాము, తీసుకొచ్చి నీ మీద పెడితే యాభై వేలతో ఓడిపోయావు. అదే రెండు వేల పంతొమ్మిదిలో కొద్ది తేడా ఓట్లతో వెంకట్రావు ఓడిపోయాడు. అదే వెంకట్రావు నేను నీ మీద పెడితే యాభై వేల ఓట్లతో ఓడిపోయావు నువ్వు. అదే Chandrababu గారి కెపాసిటీ. మీ మీద వాళ్ళు పోటీ చేయాలా? మీ మీద Chandrababu గారు, లోకేష్ బాబు గారు పోటీ చేయాలా? అరే ఏమో మీకు మీరు ఊహించుకుంటే ఎలాగా? మీ మీద పెద్ద తప్పుడు ఇప్పుడు ఇప్పుడు రండి, ఇప్పుడు ఊహించండి. విజయవాడ నడిబొడ్డులో ప్రెస్ మీట్లు పెట్టండి, విజయవాడ నడిబొడ్డులో తొడలు కొట్టండి, విజయవాడ నడిబొడ్డులో ఛాలెంజ్లు విసరండి, దానికి మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతేకాని అధికారంలో ఉన్నప్పుడు తొడలు కొట్టి, అధికారంలో ఉన్నప్పుడు అవి విర్రవీగి, అధికారం పోగానే పారిపోతే అసలు మీరు ఏ ముఖం పెట్టుకొని మీ కార్యకర్తలకు కనబడతారు? ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు నేను ఇంత దమ్ముగా ధైర్యంగా మాట్లాడుతున్నానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా Chandrababu naidu గారిని నేను మాట పడకుండా చేశా. అలాగే జోగి రమేష్ జోగి రమేష్ Chandrababu గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశాడు. రా ఇవాళ ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఇంటి మీద దాడి చేయి. అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డు పెట్టుకొని చేసేవాడు మగాడు అండ ఎవడు? అధికారం ఉంది కదా అని విర్రవీగేవాడిని ఎవడు అనరు. ఇవాళ ఇవాళ రండి, ఇవాళ తెలుగుదేశం కార్యకర్త.